హాయ్, హలో, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇక్కడ మీరు చూస్తున్న చేపలు చిన్ని చిన్ని కారాలండి ఇవి. ఇవి సముద్రంలో దొరికే చిన్న చిన్న చేపల్లో ఇది ఒక రకం అండి. దీనికి ముళ్ళు అయితే చాలా ఎక్కువ ఉంటాయి. కానీ ముళ్ళున్న ప్రతి చేప కూడా చాలా టేస్ట్గా ఉంటుందని మీకు నేను చాలా వీడియోల్లో మీకు చెప్పాను. అలాగే ఈ చేప కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. కానీ ఇది ఎవ్వరూ తినడానికైతే ఇష్టపడరు. కానీ నిజంగా ఈ కారలో అదే ఈ కార చేప మీరు కానీ ఫ్రై చేసుకుంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. ఇలాంటి చేపలు I mean ఈ చేపలు తినడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ చేపలో ఉన్న పోషకాలు మన ఎముకల్లో ఉన్న బలాన్ని మాత్రం ఇంకా ఎక్కువగా పెంచే అవకాశాలు అయితే చాలానే ఉన్నాయి. మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇవి చిన్న చిన్ని చేపల్లా కనిపించినా కూడా దీనిలో ఉన్న పోషకాలు మాత్రం చాలా ఎక్కువ. ఎందుకంటే ప్రతి జాలరీ మా కమ్యూనిటీలో ఈ కారలు అయితే చాలా టేస్టీగా తింటారు. సో ఈ పచ్చి కాకుండా ఎండబెట్టుకుని మరీ చప్పటి ఉప్పు లేకుండా ఇవి చాలా ఇష్టంగా తింటారు. పచ్చి చేపల కన్నా ఎండు చేపలు చాలా ఇష్టంగా తినే చేప ఈ కారండి. ఈ కార మీకు మార్కెట్లో ఎక్కడ కనిపించినా I mean ఎక్కడ కనిపించదు. ఎందుకంటే ఈ చేపలు చిన్న చేపలు ఎవరు కొనరని మార్కెట్లో కూడా రావు. సో మీకు ఈ చేపలు అయితే కావాల్సి వస్తే సో ఎక్కడైతే చిన్న చిన్న వాళ్ళు వేస్తారో ఆ రేవులోకి వెళ్తే మీకు పుష్కలంగా ఈ చేపలు అయితే దొరికే అవకాశాలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. ఫ్రెండ్స్, నా ఛానల్ యొక్క ఉద్దేశం ఏంటంటే ఇలాంటి చేపలన్నీ, రకరకాల చేపలన్నీ నా ఛానల్ ద్వారా మీకు నేను ప్రతిరోజు పెడుతూనే ఉంటాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ స్కిప్ చేయకుండా చూడండి. వీలైతే మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారే కానీ లైక్ లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతున్నారు అనుకుంటా. ఫ్రెండ్స్, చూసిన వారందరూ నేను ఈ వీడియోకి ఒక్క కేవలం వంద లైకులు నేను ఆశిస్తున్నాను. మర్చిపోకుండా మీరు చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ ఇవ్వండి. ఎందుకంటే ఒక లైక్ ఇస్తే ఈ చేపల యొక్క ఇంకొక పది మందికి తెలిసే అవకాశాలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. మళ్ళీ చెప్తున్నాను, ఈ చేప తినడం చాలా చాలా మేలు. ఎందుకంటే ఎముకల్లో బలాన్ని మాత్రం చాలా ఎక్కువగా పెంచే అవకాశాలు అయితే ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ చేపలో ఉన్న ప్రతి పోషకాలు మాత్రం మీకు ఈ చేపలో లభ్యమయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. మర్చిపోకుండా నా ఛానల్ ఒక ఉద్దేశం ఏంటంటే నేను సముద్రంలో దొరికే ప్రతి జీవిని కూడా నేను పెట్టడానికైతే ఇష్టపడుతున్నాను. సో అలానే నా ఛానల్ యొక్క చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఎందుకంటే సముద్రంలో దొరికే ప్రతి చేపను మీరు చూడాలనుకుంటే మాత్రం నా ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మర్చిపోకుండా. నేను మళ్ళీ చెప్తున్నాను, ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా సరదాగా సరదాగా సముద్రంలో చేపలన్నీ మీరు సరదాగా చూడండి. ఈ రెండు మూడు నిమిషాలు మీరు చూసినంత మాత్రాన ఏమీ పోదు. సో చేప యొక్క బ్రతకడం ఎలా బ్రతుకుతుంది, ఒడ్డున పడితే ఎలా బ్రతుకుతుంది అన్నది కూడా మీకు నేను ఈ వీడియోలో చూపించాను. సో ఇంకా ముందుకు చాలా ఎక్కువగా ఉంది. సో ఒడ్డున పడి రెండు మూడు గంటల వరకు కూడా ఇంకా బ్రతికే ఉంటుంది ఉన్నది ఈ చేప. సో ఇదంతా మీరు అబ్జర్వ్ చేస్తూ మీరు చూడాలని నేను కోరుకుంటున్నాను. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకేంటో ఈ వీడియో ఏంటో మీకే అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? జై హింద్.